Veterinary Vignanam YouTube channel చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల పాడి రైతులందరికీ స్వాగతం. ఈరోజు పాడి పశువుల్లో పాల దిగుబడి పెరగడానికి ఉపయోగపడే ఇంజెక్షన్ల గురించి తెలుసుకుందాం. సాధారణంగా పాడి పశువుల్లో పాల దిగుబడి పెరగడానికి ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నటువంటి కాల్షియంకు సంబంధించిన మందుల్ని చాలామంది వాడుతూనే ఉంటారు. ఆ మందుల్లో ఇంజెక్షన్ రూపంలో ఎక్కించే calborol ఉంది, దాంతోపాటు జెల్ ఉంది, లిక్విడ్ కాల్షియం, ఇవన్నీ మీకు కనబడుతున్నాయి. ఇవన్నీ పాల దిగుబడికి ఉపయోగపడే మందులు. ఈ మూడు రకాల మందుల్లో ఎన్నో కంపెనీలు, ఎన్నో బ్రాండ్లు ఉన్నప్పటికీ మీకు అవగాహన కోసం కేవలం ఒకటి రెండు మాత్రమే మీకు చూపిస్తున్నాను. మీరు వాడేప్పుడు మాత్రం మీకు అందుబాటులో ఉన్నవి నాణ్యమైన కంపెనీలు అవి వాడితే తప్పనిసరిగా ప్రయోజనం ఉంటే పాడి పశువుల్లో పాల ఉత్పత్తికి ఉపయోగపడే ఈ మూడు పాల ఉత్పత్తి వేగంగా పెరగాలంటే వేటిని వాడాలి, ఏ విధంగా వాడాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. calborol ఇంజెక్షన్ ఉంది, దీంట్లో కాల్షియం మ్యాగ్నీషియంతో కూడిన ఇంజెక్షన్ కూడా ఉంటుంది. ఇవన్నీ ఇంచుమించుగా ఒకే రకానివి. ఈ calborol ఇంజెక్షన్ను ఇంట్రావీనస్ నరానికి ఎక్కించాలి. ఈ విషయం మీ అందరికీ తెలిసిందే. దీన్ని ఒక మిల్లీ లీటర్లు కిలో శరీర బరువు చొప్పున వాడాలి. నాలుగు వందల యాభై కేజీల బరువు ఉందనుకోండి, అటువంటప్పుడు నాలుగు వందల యాభై మిల్లీ లీటర్ల వరకు నరానికి ఎక్కించాలి. ఐదు వందలు ఉందనుకోండి, అయినా కానీ నాలుగు వందల యాభై అంటే మ్యాక్సిమం నాలుగు వందల యాభై మిల్లీ లీటర్లు మాత్రమే ఐవి చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇది calborol గురించి. ఇక రెండో కనబడుతున్నాయి మీకు జెల్స్. ఇవి కాల్షియం జెల్ నూట యాభై మిల్లీ లీటర్లు, మూడు వందల మిల్లీ లీటర్ల ప్యాకింగ్లో లభిస్తాయి. వీటిని రోజుకొకటి చొప్పున మూడు రోజులు వాడాలి. మూడు రోజులు తాగిస్తే పశువులకు కావాల్సిన కాల్షియం తక్షణమే అందుతుంది, ఇన్స్టాంట్ కాఫీ లాగా. ఇక మూడోది లిక్విడ్ కాల్షియం, మీకు క్యాన్లలో కనబడుతున్నాయి, మార్కెట్లో కూడా అనేక రకాల బ్రాండ్స్ ఉన్నాయి. రోజుకు వంద మిల్లీ లీటర్ల చొప్పున దీన్ని ప్రతి పశువుకు అందించాల్సిన అవసరం ఉంది. ఇది లిక్విడ్ రూపంలో కాకుండా గ్రాన్యూల్స్ రూపంలో కూడా కొన్ని కంపెనీలు మార్కెటింగ్ చేస్తున్నాయి. ఇవి మూడు రకాల మందులు, ఫీడ్ సప్లిమెంట్స్. సరే, ఆశించే పాల దిగుబడి వేగంగా పెరగాలంటే ఈ చెప్పుకున్నటువంటి మూడు మందుల్లో వేటిని ఏ విధంగా వాడాలి, ఎప్పుడు వాడాలి అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా calborol ఇంజెక్షన్, ఇది ఇంట్రావీనస్ చేయాలనుకున్నాం. ఇది చేసేప్పుడు మాత్రం డాక్టర్ పర్యవేక్షణలో జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. ఏ మాత్రం అజాగ్రత్త చేసినా కానీ గుండె ఫెయిల్యూర్ అయి పశువు మరణించే ప్రమాదం ఉంటుంది, టాక్సిసిటీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి క్యాల్బరాల్ని స్లోగా నరానికి ఎక్కించాలి. ఎక్కించే ముందు పశువు శరీర ఉష్ణోగ్రతకు ఈక్వల్గా ఉండే విధంగా క్యాల్బరాల్ను కొంచెం వేడి చేసి ఐవి చేయాల్సిన అవసరం ఉంటుంది. దీన్ని మాత్రం మిల్క్ ఫీవర్ కానీ, హైపోకాల్షిమియా కానీ, శరీర ఉష్ణోగ్రత మరీ తక్కువగా ఉన్న సందర్భాల్లో చికిత్స కోసం చేయాల్సిన అవసరం ఉంటుంది. అంతేగాని పాల ఉత్పత్తి కోసం ఇంత జాగ్రత్తగా చేయాల్సిన ఇంజెక్షన్ను వాడాల్సిన అవసరం లేదు. సరే, మరి పాలు పెరగాలంటే ఇంజెక్షన్స్ కంటే నేను చెప్పబోయే జెల్ లిక్విడ్ గురించి ఏ విధంగా వాడాలో తెలుసుకుందాం. కాల్షియం జెల్ దీన్ని మూడు రోజులు రోజుకు ఒకసారి చొప్పున తాగించాలి. ఇది తాగించడం వల్ల తక్షణమే కాల్షియం ఖనిజ లవణం పశువుకు అందుతుంది, ఆటోమేటిక్గా పాల దిగుబడి పెరుగుతుంది. మూడు రోజులు ఈ జెల్ వాడిన తర్వాత ద్రవ రూపంలో ఉన్న కాల్షియంను రోజుకు వంద మిల్లీలీటర్ల చొప్పున వాడడం అనేది కంటిన్యూ చేయాలి. దానివల్ల కాల్షియం పాలు శరీరంలో పడిపోకుండా అలాగే ఉండే అవకాశం ఉంటుంది, పాల దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, జెల్ వాడుతున్నాం, లిక్విడ్ కాల్షియం మీరు చెప్పినట్టే వాడుతున్నామని చెప్పి నాణ్యమైన ఖనిజ లవణ మిశ్రమం ప్రతిరోజు వాడకుంటే మాత్రం ఏమాత్రం ప్రయోజనం ఉండదనే విషయం గమనించాలి. ప్రతిరోజు ప్రతి పశువు కనీసం యాభై నుంచి వంద గ్రాముల ఖనిజ లవణ మిశ్రమం అందిస్తే అన్ని రకాల ఖనిజాలు శరీరానికి అంది జీవన ప్రక్రియలన్నీ సక్రమంగా ఉంటాయి. మనం అందించే జెల్లు లిక్విడ్ కాల్షియం ద్వారా కాల్షియం శరీరానికి అంది పాల ఉత్పత్తికి ఉపయోగపడుతుంది. రైతు సోదరులందరూ సత్వరమే పాల దిగుబడి పెరగాలంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ కాల్షియం జెల్ మూడు రోజులు తాగడం, ఆ తర్వాత ద్రవ రూపంలో ఉన్న కాల్షియాన్ని ప్రతిరోజు వంద మిల్లీలీటర్ల చొప్పున వాడుతుంటే ప్రయోజనం ఉంటుంది. దాంతోపాటు దానాలో ప్రతిరోజు వంద గ్రాముల ఖనిజ లవణ మిశ్రమం వాడడం అనేది సరి అని గుర్తుంచుకుంటారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.